చికెన్ కర్రీ రకరకాలుగా వండొచ్చు కదా. ఎవరి రకం వాళ్ళు వండుతారు. చికెన్ అంటారు, చికెన్ కర్రీ అంటారు, చికెన్ ఫ్రై అంటారు. నేనైతే చికెన్ కర్రీ చేస్తాను మా స్టైల్లో, మా కృష్ణా డిస్ట్రిక్ట్ స్టైల్లో చేస్తాను. మసాలా మసాలా మా కృష్ణా డిస్ట్రిక్ట్ స్టైల్లో వేస్తాను. ముందుగా బాండి పెట్టి కూర కూర వండే గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసి పచ్చిమిర్చి ఆయిల్ ఆయిల్లో పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేయించాలి. వేగిన తర్వాత చికెన్ కడుక్కొని ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. రెండు నిమిషాలు మూత పెట్టిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. గరిటె పెట్టి తిప్పాలి. తిప్పిన తర్వాత వాటర్ అంతా వచ్చేస్తుంది. వచ్చాక ఉప్పు వేయాలి. చూసారా, ఈ వాటర్ అంతా ఎగిరాలి. ఎగిరిన తర్వాత ఉప్పు వేయాలి. జస్ట్ ఇంకో టూ మినిట్స్ అయితే వాటర్ చక్కగా ఎగిరిపోతాయి. మళ్ళీ మనం ఉప్పు వేయగానే వాటర్ వస్తాయి. చూసారా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాం. చూసారా, ఇదంతా ఉప్పు వేసినాక వచ్చిన వాటరే ఇలా వస్తూ ఉంటాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. అయినా ఈ మధ్యకాలంలో చికెన్ అంతగా ఏం బాగుంటలేదు కదా, తినడం మాత్రం తప్పట్లేదు. పక్కింటి వాళ్ళు వండుకుంటే మరీ స్మెల్ వస్తూ ఉంటుంది మన కూర కంటే. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఉడకనిద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని కర్రీలో వేసేసుకోవాలి. నేనైతే ఇలాగే వేస్తాను, తాలింపులో వేయను, పేస్ట్లో కూడా వేయను. మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. కానీ ఇలా కూడా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి మసాలా చేసుకుందాం. ఇప్పుడు చికెన్లో వేయడానికి మసాలా కోసం కొన్ని ధనియాలు, ఒక ఉల్లిపాయ, ఒక స్పూన్ గసగసాలు. నేనైతే గసగసాలు లేకుండా కమ్మగా కర్రీనే చేయను, ఎందుకంటే చాలా గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొన్ని జీడిపప్పు, కొంచెం కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయ, కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకుందాం. చూసారా, ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చూద్దాం. చూడండి, ఇప్పుడు కారం వేసుకుందాం. చూడండి, ఇప్పుడు పేస్ట్ వేసేసుకుందాం.